హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ కారపొడి, ములమాకుతో కారపొడి. మునగాకు కంటి చూపుకి, హెయిర్కి, చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఇలా ఫస్ట్ ముద్దలో రోజు ఒక స్పూను పొడి వేసుకుని తింటే చాలా మంచిది. ముందుగా మునగాకు కడిగి ఆరబెట్టుకోండి. రోజు మునగాకు కూర వండుకోము కాబట్టి ఇలా కారపొడి కింద చేసుకుని రోజు ఫస్ట్ ముద్దలో కారపొడి వేసుకుని పప్పు నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే చాలా మంచిది కూడా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోండి. అది కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. శనగపప్పు ధనియాలు తొందరగా ఏగవు కాబట్టి కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా చింతపండు వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని ములమాకు వేసేసుకోండి. ములమాకు అంతా వేసుకుని కాసేపు ఆ వేడి మీదే కాసేపు ఫ్రై చేసుకోండి. మనం ముందుగానే ఆరబెట్టుకున్నాం కాబట్టి ఆ సరుకుల్లో వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి మునగాకు కూడా ఎక్కువగా ఆరి కొంచెం వడిలింది కాబట్టి మనకు ఎక్కువసేపు టైం పట్టదు. మునగాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. అలాగే రోజు భోజనంలో ఈ కారపొడి ఫస్ట్ ముద్దలో రోజు వేసుకుని తింటే చాలా మంచిది, చాలా ఆరోగ్యం కూడానండి. వేపేసుకున్నాం కదా, మిక్సీ బౌల్లోకి తీసుకుని తగినంత సాల్ట్ వేసుకోండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.